దేశ ప్రజలకు దీపావళి పండుగ ఆనందాన్ని రెట్టింపు చేస్తామని ఇటీవల ప్రధాని మోదీ ప్రకటించారు. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ 3న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జీఎస్టీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఏపీ, తెలంగాణతో పాటు అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రులు పాల్గొన్నారు. ఢిల్లీలోని సుష్మా స్వరాజ్ భవన్లో ఉదయం 11 గంటలకు సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశంలో జీఎస్టీ రేట్ల మార్పులపై కీలక నిర్ణయం తీసుకోనున్నారు. ప్రస్తుతం 5, 12, 18, 28%గా ఉన్న జీఎస్టీ విధానం స్థానంలో కేవలం 5, 18% పన్ను స్లాబ్లను మాత్రమే ఉంచాలన్న ప్రతిపాదన ఉంది. ఆరోగ్య, లైఫ్ ఇన్సూరెన్స్ రంగంలో జీఎస్టీ రేట్ల తగ్గింపు వినియోగదారులకు ఊరట కలిగించనున్నట్లుగా తెలుస్తోంది. చిరు వ్యాపారాల పర్మిషన్లు సులభతరం చేయనున్నారు. జీఎస్టీ సంస్కరణల్లో భాగంగా ఆహార ఉత్పత్తులపై పన్నులు తగ్గిస్తే వచ్చే 3 నెలల్లో వినియోగం బాగా పెరుగుతుందని Britannia Industries MD CEO Varun Berry తెలిపారు. రేట్ల కోతల ప్రయోజనాలను వినియోగదారులకు బదలాయిస్తామన్న ఆయన ఆహార వస్తువులను 5% జీఎస్టీలోకి తీసుకువస్తే తప్పకుండా వినియోగం పెరుగుతుందని అభిప్రాయపడ్డారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రెండో త్రైమాసికంలో వినియోగదారుల గిరాకీ పెరుగుతుందని, జీఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణతో వినియోగం పెరుగుతుందని, ఆ ప్రయోజనాలను వినియోగదారులకు అందిస్తామని consumer care and lighting products CEO Vineet Agarwal అభిప్రాయపడ్డారు. 2500 కంటే ఎక్కువ విలువ కలిగిన దుస్తులపై 18% జీఎస్టీ విధించాలన్న ప్రభుత్వ ప్రతిపాదనతో పరిశ్రమ మధ్యతరగతిపై ప్రతికూల ప్రభావం పడుతుందని clothing manufacturers association of India పేర్కొంది.